మెంతికూర చూసారా ఎంత బాగుందో, ఎంత హెల్తీగా వచ్చిందో. కాఫీ మగ్గుల్లోని, ఐస్ క్రీమ్ డబ్బాలోని, మనము పాట్స్ కింద పెట్టే ప్లేట్స్లోని, ఇలా ఇక్కడ అక్కడని లేదండి, ఎక్కడ వేసినా కొంత మట్టి కొంచెం నీళ్ళు ఉంటే చాలండి. ఎటువంటి పోషకాలు లేకపోయినా సరే చాలా హెల్తీగా వచ్చి చాలా ఆరోగ్యాన్ని ఇచ్చే మెంతికూర. చూడండి, 1 వీక్కి ఇలా మనం ప్రతి వారం వారం ఇలా వేసుకోవచ్చండి. వీటికి హోల్స్ లేవు, కిందనికి వాటర్ వస్తుందని ప్రాబ్లం ఉండదు. కిచెన్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు, బాల్కనీలో పెంచవచ్చు, చిన్న ప్లేట్స్లో కూడా వేయొచ్చండి. ప్రతిరోజు కావలసినంత మనం వాడుకోవచ్చు. ఇలా వారం వారం కొన్ని మెంతులు మనం వంటింట్లో వాడే మెంతులే, వీటికి మార్కెట్కి వెళ్ళి తేవాలని కూడా లేదు. మార్కెట్లో కొంటే మనం కట్ట 10 రూపాయలు 20 రూపాయలు ఉంటుందండి. అదే 5 రూపాయలు మెంతులు తీసుకొచ్చి వేస్తే మనకి కట్టగా పైనే మెంతికూర వస్తుంది. అది ఆర్గానిక్లో చాలా హెల్తీగా, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, చలువ కూడా చేస్తుంది. ఆకుకూరలు మీరు పెంచరని అడుగుతున్నారు. కొత్తిమీర, పుదీనా, మెంతికూర ఇలా అన్నీ పెంచుతానండి. అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి, మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో కూడా. నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో మెంతికూరని నేను ఎలా పెంచానో మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇది కాఫీ మగ్గులో, ఇదేమో ఐస్ క్రీమ్ డబ్బాలో క్వాలిటీ వాల్స్, ఇవేమో పూల కుండీల కింద పెట్టే ప్లేట్స్లోని. చూడండి ఎంత బాగా వచ్చిందో. హాఫ్ ఇంచి మట్టి కూడా ఉండదండి. ఇది చాలా ఈజీగా పెంచవచ్చు. హైడ్రోపోనిక్స్లో అయితే అసలు వాటర్తోనే పెంచుకుంటాం మనం. ఇవి సలాడ్స్లోకి చాలా బాగుంటాయి. నీళ్లు మారుస్తూ ఉంటే సరిపోతుంది, 2 డేస్కి ఒకసారి అలాగా. అంతకుమించి దానికి అసలు ఏం వేయనక్కర్లేదు. ఈ మెంతికూర పెంచుకోవడానికి అయితే పనికి రానిది అంటూ ఉండదండి. ప్రతి దాంట్లో మనం పెంచవచ్చు. హాఫ్ ఇంచ్ కూడా మట్టి ఉన్నా సరిపోతుంది. దీనికి పెద్దగా పోషకాలు కూడా అక్కర్లేదనమాట. చూడండి ఎంత హెల్తీగా ఉంది, ఎంత బాగా వచ్చిందో. పడిపోకుండా కూడా వస్తాయండి. యాక్చువల్గా వర్షాలు ఎక్కువ పడినా కుళ్ళిపోకుండా పడిపోకుండా వస్తాయి. ఎందుకంటే మనం వంటింట్లోనే ఒక్కోసారి నేను కాఫీ మగ్గులు అయితే వంటింట్లో పెట్టేస్తాను, హోల్స్ ఉండవు కాబట్టి చూడండి వాటర్ కిందకి రాదు, మట్టి కూడా కిందకి రాదు. చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. ఎటువంటి అక్కడ ఇది ఉండదన్నమాట. చూడ్డానికి ఏంటి ఇలా ఉంది అని మనకి ఆ ఫీలింగ్ కూడా ఉండకుండా బాల్కనీలో కానీ కిచెన్లో నేనైతే కిచెన్ ప్లాట్ఫామ్ మీద కూడా అక్కడ ఈ కాఫీ మగ్గుల్లోని వాటిలోని కొన్ని మెంతులు నానబెట్టేసి అలా వేసేస్తానన్నమాట. వేసేస్తే అవి ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. నాకు చాలాసార్లు అడిగారు, మీరు ఆకుకూరలు ఎక్కువ పెంచరా అంటే ఇలాగే పెంచుకుంటాను నేను. దీనికి పెద్ద పెద్ద కంటైనర్లు అక్కర్లేదు, చిన్న చిన్న వాటిలోనే మెంతికూర, పుదీనా, ఈ కొత్తిమీర ఇలాంటివన్నీ కొన్ని కొన్ని గింజలు వేసుకుంటే మనకి 15 రోజులకి 15 రోజులకి వచ్చేస్తాయండి. అది అంటే వెరైటీని బట్టి అనమాట. మెంతికూర అయితే మనకి ప్రతి వారం హార్వెస్ట్ చేసుకోవచ్చు. పుదీనా, కొత్తిమీర అయితే కొంచెం టైం పడుతుంది అనమాట, కొంచెం లేట్గా పెరుగుతుంది. హైడ్రోపోనిక్స్లో అయితే ఇలా వాటర్లోనే పెంచేయవచ్చు. రూట్స్ చూసారా ఎంత బాగున్నాయో, దీనికైతే పచ్చగా ఎంత బాగుందండి. ఇదైతే సలాడ్స్లోకి చాలా బాగుంటుంది.
ఇది కంటైనర్లోని టెర్రస్ మీద పెద్ద బ్లాక్ టబ్లో వేసాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. వేసేటప్పుడు కూడా కొంచెం గింజలు ఒత్తుగా వేసుకున్నాం అనుకోండి, ఇలా పడిపోకుండా ఉంటాయి అన్నమాట. సపోర్ట్ ఉంటాయి. ఒక మొక్కకి ఇంకొక మొక్క సపోర్ట్ చేస్తుంది. దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి అన్నీ ఆనుకొని పడిపోకుండా ఉంటాయి. మనకి విత్తనాలు మొలకలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. వచ్చింది వచ్చినట్టే వాడుకోవచ్చు. ఎంత ఫ్రెష్గా ఉందో. ఇవైతే ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాము. నేనైతే ప్రతిరోజు కూరగాయలు అంటే పొటాటో కానీ ఇలాంటివి ఏమైనా ఫ్రై చేసినప్పుడు కూడా మొత్తం కూరంతా అయిపోయింది, ఇంకా ఫ్రై అయిపోయింది దింపేద్దాం అనుకునే టైంలోని ఇలాగా కొంచెం కట్ చేసేసి వేసేసి ఒక్కసారి కలిపేసి మూత పెట్టేస్తానమాట. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా అది చక్కగా ఆ వేడికే మగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే ఇవి చాలా లేతవి కదా, ఒక వారం 2 వారాలు వయసులోనే మనం ఇవన్నీ హార్వెస్ట్ చేసేస్తాం. యాక్చువల్గా ఆకుకూరలు ఏవైనా సరే 15 రోజుల కల్లా హార్వెస్ట్ చేసుకుంటే అందులో ఎక్కువ పోషక విలువలు ఉంటాయి అంటారు కదా. చిన్న ఫ్యామిలీకి అయితే ఈ 2 మగ్గుల్లో వచ్చిందే సరిపోతుంది. చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో, అస్సలు వేస్టేజ్ అన్నదే రాదనమాట. ఈ విధంగా పెంచుకుంటే జస్ట్ వాటర్లో ఒకసారి మనం ఇలా క్లీన్ చేసేసి అలా వేసేయచ్చు. నేనైతే కిచెన్ గట్టు మీద కూడా ఇట్లాంటివి పెట్టేసి పెంచుతూ ఉంటాను అనమాట. టెర్రస్ మీద ఆకుకూరలు అంటే తోటకూర, గోంగూర ఇలాంటివి ఎక్కువ హార్వెస్ట్ చేస్తాను. ఈ మెంతికూర, పుదీనా, కొత్తిమీర అన్నీ కిచెన్ దగ్గర కూడా పెంచేసుకుంటాను అనమాట. చూడండి ఎంత బాగుంది. ఇది హైడ్రోపోనిక్స్ అండి. ఇది కూడా మనం సలాడ్స్లో వేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా కర్రీస్ దించేసిన తర్వాత ఇది వేసేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే ఆవిరి మీద అలా మగ్గిపోతాయి అనమాట. హీట్కే మగ్గిపోతుంది, పోషక విలువలు పోకుండా ఉంటాయి. మనం స్టవ్ మీద డైరెక్ట్గా ఎక్కువసేపు ఉడికించినప్పుడు కొన్ని పోషక విలువలు పోతాయి. స్టవ్ ఆపేసిన తర్వాత వేసేసి కలిపేసి అది అలా మూత పెట్టేసాం అనుకోండి, ఆ వేడికే మగ్గిపోతే పోషక విలువలన్నీ పోకుండా ఉంటాయి. అలాగే పప్పులో కూడా వేసుకోవచ్చు. ఇంత చిన్న పప్పులో వేసినప్పుడు ఏంటంటే పప్పు పోపు పెట్టేసిన తర్వాత పప్పులో వేసేసి ఇవి మూత పెట్టేసి అదే కలిపేసి మూత పెట్టేసాం అనుకోండి, చక్కగా మగ్గిపోతాయండి. మనం లంచ్ టైం అది ఎప్పుడు తింటామో తినే టైంకి చక్కగా మెత్తగా అందులోనే మగ్గిపోతాయి అన్నమాట. చూడండి చిన్న చిన్నవండి, 5 రూపీస్ తోటే మనం ఒక 5 రూపాయలతో ఒక కట్ట మెంతికూరని ఇలా పెంచుకోవచ్చు. ఇవి మెంతుల్ని ఒక రాత్రంతా నానబెట్టి ఒక రోజు నానబెట్టిన తర్వాత ఒక 24 గంటలు ఇలాగా ఒక క్లాత్లో వేసి మూట కట్టామనుకోండి, ఇంకా ఫాస్ట్గా వస్తాయన్నమాట. చూడండి నేను 24 గంటలు నానిన తర్వాత ఒక నైటు అంతా మూట కట్టాను, అలా మొలకలు వచ్చాయి. ఇప్పుడు మట్టిని చూద్దాము. మామూలుగా మనం టబ్బులో మట్టి కూడా వాడేసుకోవచ్చండి. మనం కూరగాయలు టబ్బులో మట్టి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. కంపోస్ట్ వేయాలని లేదు, లేదు అంటే కొంచెం వర్మి కంపోస్టు ఒక వంతు, 2 వంతులు, 3 వంతులు మట్టి తీసుకొని మొత్తం మిక్స్ చేసేయాలన్నమాట. ఇప్పుడు నేను ఈ కంపోస్ట్ ఇక్కడ చిన్న బకెట్ ఉంది కదా, ఆ బకెట్ మట్టిలో మొత్తం ఇది కలిపేస్తాను. వేరే కలిపేసింది ఉంది, మీకు చూపిస్తాను నేను. కలిపేసి ఫిల్ చేసుకున్నది ఉంది ఇంకో బకెట్లో, మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా చేయొచ్చు, లేదంటే మన గార్డెన్లో సాయిల్లో కూడా వేసేయచ్చు అనమాట. ఆ సాయిల్నే ఫిల్ చేసుకుని వేసేయచ్చు. దీనికి పెద్దగా పోషకాలు ఏమి అంత ఉండాలి, ఉంటే కానీ పెరుగుతుందని అయితే లేదనమాట. ఇసుకలో కూడా పెరుగుతుంది, నీళ్ళల్లో పెరుగుతుంది. కాకపోతే ఇలా మనం కంపోస్ట్ కొంచెం వేసి మట్టి తయారు చేసి వేసామనుకోండి, ఇంకొంచెం హెల్తీగా పెద్ద పెద్ద ఆకులతో వస్తుందన్నమాట. ఇగోండి, నేను ఇక్కడ కలిపి పెట్టుకున్న మట్టి ఇది. చాలా తక్కువ మట్టిలోనే, ఈ మట్టిలోనే నేను మొత్తం ఇప్పుడు ఒక 5-6 పార్ట్స్లో మీకు చూపిస్తాను వేసి. ఇవైతే కాఫీ మగ్గులండి. ఇలా ఒక 3 వంతులు కొంచెం లూజ్గా నింపుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఒకసారి నింపుకున్న మట్టిలో మనం కనీసం ఒక 5-6 సార్లన్నా మెంతికూరను వేయొచ్చండి. ఆ తర్వాత కూడా వేయొచ్చు. కాకపోతే మట్టిలో కొంచెం బలం తగ్గింది అన్నప్పుడు మళ్ళీ కొంచెం వర్మీ కంపోస్ట్ వేసుకొని ఈ విధంగా వేసుకుంటే ఈ 2 మగ్గులు మనకు ఒక కట్ట హార్వెస్ట్ చేస్తే ఎంత వస్తుందో అంత వస్తుందన్నమాట, వేస్టేజ్ లేకుండా. చూడండి, ఈ విధంగా కొంచెం ఒత్తుగా వేసుకుంటే పడిపోకుండా ఉంటాయన్నమాట. ఎలాగో చిన్న మగ్గులు కాబట్టి గింజలు ఈ మాత్రం దగ్గర దగ్గరగా వేసుకుంటే ఎక్కువ వస్తుంది, సరిపడా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. దీనికి హోల్స్ లేవు కాబట్టి నీళ్లు కిందకు వచ్చేస్తాయి, ఆ మట్టి పడిపోతుంది అని ఉండదు. కిచెన్ ప్లాట్ఫామ్ మీద మనం ఆ స్టవ్ పక్కనే ఆ విండోలు ఉంటాయి కదండి, విండో నుంచి కొంచెం లైటింగ్ వస్తుంది కదా, ఆ లైటింగే సరిపోతుంది అనమాట వీటికి. ఆ కిటికీ దగ్గర పెట్టేసాం అనుకోండి. ఇలా నేనైతే వారంలో 2-3 సార్లు నాకు అంటే అయిపోయింది అన్నప్పుడు నేను కొంచెం మెంతులు రాత్రి వేసేస్తాను. ఒక్కోసారి మూట కడతాను, కానీ కట్టకపోయినా పర్వాలేదనమాట. నానబెట్టిన మెంతుల్ని ఇదిగోండి మీకు 2 మెథడ్లు చూపిస్తున్నాను. క్లాత్లో కట్టేది మొలకలు వచ్చిన తర్వాత వేయొచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా నానిన తర్వాత ఆ నానిన మెంతుల్ని మనం వేసేసుకోవచ్చు అనమాట. అలాగే ప్లేట్లో అయితే చాలా తక్కువ మట్టే పడుతుందండి, దీనికి పెద్దగా మట్టి అక్కర్లేదు. దీనికి హోల్స్ లేవు కాబట్టి ఇది కూడా మనం బాల్కనీలో పెట్టేసుకోవచ్చు. ఈ మాత్రం మట్టిని ఇలా సమంగా సర్దేసుకుంటే సరిపోతుంది. పూల కుండీల కింద ప్లేట్స్, లేకపోతే పెయింట్ డబ్బాల మీద ప్లేట్స్ కూడా సరిపోతాయండి. మెంతికూర పెంచుకోవడానికి పెద్ద పెద్ద కంటైనర్లు అక్కర్లేదు. కొంచెం గోంగూర, తోటకూర, పాలకూర వీటికి కొంచెం పెద్ద సైజు కంటైనర్లు అయితే బాగా వస్తాయి. మెంతులు కూడా విత్తనాలు ఉండాలని లేదండి, మనం వంటింట్లోనే వాడుకోవడానికి తెచ్చుకుంటాం కదా, ఆ మెంతులనే నేను నానబెట్టి వేసుకుంటాను అనమాట. వీటికి సీడ్స్ అంటూ సపరేట్గా మళ్ళీ కొనే అవసరం కూడా ఉండదు.
ఇలా పైన లైట్గా ఒక చిన్న లేయర్ లాగా మట్టి వేసుకుంటే మరీ ఎక్కువ వేయనక్కర్లేదు, సరిపోతుంది. అలాగే గార్డెన్లో వేయాలంటే పెద్ద టబ్లో వేయాలంటే పడిపోకుండా అంటే ఇలా దగ్గరగా బాగా దగ్గరగా వేసుకోవాలండి. అప్పుడు మొక్కలు పడిపోకుండా ఏవైనా సరే ఆకుకూరలు ఏవైనా కొంచెం ఒత్తుగా వేసుకుంటే పడిపోకుండా ఉంటాయన్నమాట. కిందకి అంటుకోవడం, పడిపోవడం, కొంచెం పాడైపోయే ఇది లేకుండా మీకు చూపిస్తాను. వీటి మొలకలు వచ్చిన తర్వాత కూడా ఎంత హెల్తీగా చూసారు కదా, స్టార్టింగ్ వీడియోలోనే నేను ఇదే టబ్లో చూపించాను మీకు ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా ఒత్తుగా వేసుకుంటే ఆ చిన్న చిన్న వాటిలో వేసుకున్నా ఇంత పెద్ద దాంట్లో వేసినా హార్వెస్ట్ అనేది ఒకేలాగా వస్తుందండి. ఇంత పెద్ద దాంట్లో వేసినంత మాత్రం మరీ ఎక్కువేం వచ్చేది. ఆ 2 కాఫీ మగ్గులు హార్వెస్ట్ చేసుకున్నా మనకు సరిపోతుంది. లేదు అంటే ఇలాంటి పెద్ద దాంట్లో వేసుకుంటే ఒక 3-4 సార్లకి హార్వెస్ట్కి వస్తుంది. ఇలా మట్టిని వేసుకున్న తర్వాత వాటర్ మాత్రం కొంచెం స్ప్రే చేసినట్టుగా లేదంటే చిలకరించినట్టు వేయాలన్నమాట. ఎక్కువ ఇగోండి ఈ విధంగా వాటర్ వేసుకుంటే అవి వేసిన విత్తనాలు వేసిన దగ్గరే ఉంటాయి, మొలకలు అన్నవి బాగా వస్తాయి. చూడండి, అన్నిట్లో వేసాను, ఐస్ క్రీమ్ డబ్బాలో వేసాను, ప్లేట్స్లో వేసాను, కాఫీ మగ్గులో వేసా, అన్నీ వేసాం కదా. వచ్చిన తర్వాత ఇప్పుడు వాటి రిజల్ట్ చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా. చిన్న మగ్గులో ఎంత ఒక కట్ట వచ్చిందండి, ఒక మగ్గులో ఒక కట్ట. సో 4 మగ్గులో వేసుకుంటే రోజుకో మగ్గు వాడుకున్నా సరిపోతుందండి. ఇలాంటివి మన ఇంట్లో చాలా ఉంటాయి, వాడనివి వేస్ట్గా పడి ఉంటాయి అన్నమాట. వేస్ట్ వాటిలోనే మనం ఈ మెంతికూరని చాలా బాగా పెంచుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.